6,000 రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. రిటైర్మెంట్ బెనిఫిట్ 2 లక్షల రూపాయలు రద్దు చేయాలి. 10వ జీవోని వెంటనే రద్దు చేయాలి. 10వ జీవోని వెంటనే ఇవ్వాలి. అంగన్వాడీ టీచర్లకు 26,000 రూపాయలు పర్మనెంట్ చేయాలి. అంగన్వాడీ టీచర్లు నాయలను వెంటనే.
గత ప్రభుత్వం ఉన్నప్పుడు సెప్టెంబర్ 11వ నుంచి అక్టోబర్ 4 తారీఖు వరకు మేము సమ్మె నిర్వహించాం. మేము మాకు అంగన్వాడీ టీచర్లుగా కొనసాగుతున్న టీచర్లకు, ఆయాలకు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి, పెన్షన్ సౌకర్యం కల్పించాలని చెప్పి, పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని చెప్పి అనేక సమస్యల మీద మేము సమ్మె చేసినాం. అప్పట్లో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న మన మంత్రి హరీష్ రావు గారు, సత్యవతి రాథోడ్ గారు ఇద్దరు కూడా మా రాష్ట్ర నాయకత్వాన్ని చర్చలకు పిలిచి మా చర్చలలో టీచర్కు 2 లక్షలు ఇస్తాం, ఆయాలకు లక్ష ఇస్తాం రిటైర్మెంట్ బెనిఫిట్స్ అని చెప్పి ఒప్పుకోవడం జరిగింది. అదేవిధంగా పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం కూడా కల్పిస్తాం, పిఆర్సీ 5% ఇస్తామని చెప్పారు. సమ్మెకాలం 24 రోజులు ఏదైతే సమ్మె చేసినామో ఆ సమ్మెకాలం వేతనాలు కూడా చెల్లిస్తామని చెప్పి గత ప్రభుత్వం చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు వచ్చిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రావడంతోనే అంగన్వాడీ సెంటర్లలో సీసీ కెమెరాలు బిగిస్తాం, తంబు సిస్టమ్ వేస్తామని చెప్పి అంగన్వాడీ టీచర్లకు అన్యాయం చేసే దిశగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. అయితే మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తూ ఉన్నామంటే,
ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల హామీల కంటే ముందు కేసీఆర్ గారు గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని విమర్శిస్తూ 2023లో 24 రోజుల పాటు చేసినటువంటి నిరవధిక సమ్మె కారణంగా ఇచ్చినటువంటి జీవోను రద్దు చేస్తాం, మా ప్రభుత్వం వస్తే అన్ని హామీలు అమలు చేస్తామని చెప్పి
పాత ప్రభుత్వం దగ్గరికి పిలిచి, అయ్యా దగ్గరికి వచ్చాయి ఎన్నికలు, ఖచ్చితంగా మీ సమస్యలు పరిష్కారం చేస్తాం, మా ప్రభుత్వం వస్తే ఈ విధంగా చేస్తామని చెప్పి కూర్చోబెట్టి మాట్లాడి పరిష్కారం చేయడం కోసం మన డిమాండ్స్ గురించి మాట్లాడారు. ఆ 24 రోజులు ఏవైతున్నాయో ఆ 24 రోజులకు సంబంధించిన డబ్బులు జీతం ఏమవుతుందో ఖచ్చితంగా కట్టివ్వాలని చెప్పి మనం ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఇది ప్రభుత్వ బాధ్యత అని చెప్పి మనకు అమలు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ఒక్కొక్క సమస్య ఒక్కొక్క సమస్య ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా పేరుకుపోతా ఉన్నాయి. ఇప్పటికీ ఆలస్యం చేయకుండా ఈ అసెంబ్లీ సమావేశాల కంటే ముందుగానే మీరు అమలు చేయాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. అందుకోసం మనం పోరాటం సాగిస్తా ఉన్నాం.
అదే కాకుండా ఈ 19వ తారీఖు రోజున జరగబోతున్న డైరెక్టర్ కార్యాలయ ధర్నా కూడా, ముట్టడి కార్యక్రమాన్ని కూడా మనం జయప్రదం చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అన్ని ప్రాజెక్టులో ఎవరైతే ఉన్నారో అంగన్వాడీ సోదరిమణులు వాళ్ళందరూ కూడా ఆ డైరెక్టర్ 19వ తారీఖు రోజున అందరూ కదలాలా. ఈ హైదరాబాద్ లో జరగబోతున్న, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ముట్టడి కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయాలా. ఆ రోజున ఐసిడిఎస్ కార్యాలయంగా భాగస్వాములు అవుతాము, ఈ సమస్య పరిష్కారం కోసం నిలబడతామని చెప్పి అంటా ఉన్నాం. ఇక చివరిగా ఈ ప్రభుత్వానికి మరొక్కసారి విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. గత ప్రభుత్వం చేసిన తప్పులు కనుక మీరు చేయబోతే ఖచ్చితంగా గత ప్రభుత్వం ఎట్లయితే ఉసురు తగిలిందో అదే పద్ధతిలో మీకు ఉసురు తగులుతుందని చెప్పి చెప్తున్నాం. 24 రోజుల పాటు మేము సమ్మె చేస్తే, 24 రోజుల పాటు సమ్మె చేస్తే ఆడపడుచులు ఉసురు తగిలి ఈరోజు కేసీఆర్ గారు ఎక్కడ కూర్చున్నారో తెలుసు. అది తగలకుండా ఉండాలని చెప్పంటే, మా ఉసురు తగలకుండా ఉండాలని చెప్పంటే ఖచ్చితంగా మా సమస్య ఒక్కొక్కటి ఒక్కొక్కటి పరిష్కారం చేయడం కోసం ముందుకు రండి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా సిఐటి నాయకత్వం ముఖ్యమంత్రి గారిని రెండు సందర్భాల్లో కలిసింది. ఒకటి కాదు, ఈ 6 నెలల కాలంలో.